నమస్కారం ఈరోజు ఉదయం నుంచి కూడా ఒక ఫేక్ వీడియో పెట్టి ఒక రెండు తోక టీవీల్లో రకరకాలుగా లేనిది ఉన్నట్టుగా ఏముందో ఏం లేదో తెలియని పరిస్థితిలో లేనిది ఉన్నట్టుగా చూపించి శిలలో పళ్ళలో అల్లి చూపిస్తున్న కొన్ని టీవీ ఛానల్ చూశాను ఆ టీవీ ఛానల్ పరిస్థితి చూసి దాని గురించి మీ అందరికీ చెప్తా ఉద్దేశంతో ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకు ఎలా వచ్చా గత ఆరు నెలలుగా నాకు కొన్ని ఫేక్ కాల్స్ వస్తూ ఉన్నాయి అన్నో నెమ్మల నుంచి నేను కొన్ని కొన్నిసార్లు ఎత్తులతో ఒకసారి ఎత్తా ఎత్తే హలో అనిగా నన్ను వాట్సాప్ కాల్ చేస్తాను ఫోన్ పెట్టేశారు వాట్సాప్ కాల్ చేసి చేయడం చేయడంతోనే నేను ఎత్తినంటనే మీ వీడియో నా దగ్గర ఉంది మీరు మర్యాదగా మాకు డబ్బులు ఇవ్వండి ఏవ్వబోతే ఆ వీడియో బయట పెడతాం అని చెప్తే ఏం చేసుకుంటే చేసుకో ఏ వీడియో నా దగ్గర ఏముండదు మీ దగ్గర నా అటువంటి వీడియోలు ఏమి ఉండవు మీరు ఏం చేసుకుంటో చేసుకుని నేను చెప్పాను చెప్తే అంటే ఒక వీడియో పెట్టాడు పెట్టి వాట్సాప్లో నేను చూస్తాం కానీ మళ్ళీ డిలీట్ చేశాడు తీరా ఆ వీడియో చూస్తే ఒక ఫంక్షన్లో ఒక ఫ్రెండ్ ఫ్రెండ్ తాలూకా వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు అయితే విషయ చెప్పమని వీడియో కాల్ చేస్తే ఆ వీడియో కాల్ విషయ్ చెప్పాను దాన్ని దాన్ని కొంచెం వీడియో కట్ చేసి దానికి ప్రైవేట్ పార్ట్లు యాడ్ చేసి ఫేక్ వీడియో తయారు చేసి నన్ను బ్లాక్మెయిల్ చేసి తద్వారా వాళ్ళు డబ్బులు గుంజుదామని ప్రయత్నం చేశారు చాలాసార్లు ప్రయత్నం చేశారు ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా తట్ చేశారు నేను ఎక్కడ కూడా ఎందుకంటే నేను తప్పు చేయలేదు నా నా అటువంటి వీడియో లేవు కాబట్టి నేను ధైర్యంగా మీరు ఏం చేసుకుంటారో చేసుకున్నాను అలా చాలాసార్లు చేసి ఇంకా ఎటు నేను లొంగంతో ఒకసారి ఫోన్ చేసి సరే ఏదో తప్పు జరిగిందండి ఇంకెప్పుడు ఇటువంటి చేయం మీరు మాకు కొంచెం హెల్ప్ చేయండి ఇక్కడతో ఇది వదిలేస్తాం ఏదో తప్పు రేటు చేసాం మాకు మా వాళ్ళకి బాగాలేదు హాస్పిటల్లో ఉన్నారని సాయం చేయమండి డబ్బులు సాయం చేశాను ఒకసారి పెళ్ళి అంటే సాయం చేశాను ఒకవేళ ఒకసారి ఎవరో చనిపోయారంటే సాయం చేశాను మానవత్వ దృక్పడంతో చేశాను అలాగే అది ఆసరాగా తీసుకుని వాళ్ళు మళ్ళీ నన్ను పెద్దగా డబ్బులు అడగడం మొదలెట్టారు మళ్ళీ మళ్ళీ బ్లాక్మెయిల్ చేయడం మొదలెట్టారు డబ్బులు ఇస్తారా నేను వీడియో బయట లేదా మా మీ ప్రత్యర్థులకి ఇస్తే మాకు చాలా డబ్బులు వస్తాయి అని నన్ను బ్లాక్మెయిల్ చేయడం మొదలెట్టారు నేను ఏ నేను ఎటువంటి నాకు సంబంధం మీకు మీకెందుకు డబ్బులు ఇవ్వాలి నేను డబ్బులు ఇవ్వను మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అవి కూడా మానవతా దృక్పథంతో మీరు అడిగారు కాబట్టి మీకు ఇచ్చా మీరు నేను మాత్రం ఇచ్చే పరిస్థితి లేదని చెప్పి చెప్పడంతో సరే అయితే మీ రాజకీయ ప్రత్యర్థులకు ఇచ్చుకుంటామని వెళ్ళిపోయారు అలా కొన్ని రోజులు నాకు మెసేజ్లు పెట్టారు చాలా నెల రోజుల వరకు పెట్టారు సుమారుగా ఆరు నెలలు నాకు నరకం చూపించారు చాలా రకాలుగా వేధించారు ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టారు తర్వాత వాళ్ళకి నేను ఎప్పుడైతే ఏమైనానో మీ ప్రత్యర్థులకు ఎత్తామని అన్నట్టుగానే వీడియో పెట్టుకెళ్ళి ప్రత్యర్థులకు ఇచ్చారు మా రాజకీయ ప్రత్యర్థులకి ఆ ప్రత్యర్థులు అందరూ కూడా సోషల్ మీడియాలో రకరకాలుగా ఆ ఫేక్ వీడియోని ఏదైతే డీప్ ఎడిటెడ్ ఫేక్ వీడియో ఆ ఫేక్ వీడియోని అందరూ వైరల్ చేయడం కొన్ని టీవీ ఛానల్లో అదే దా దానికి చెలవల పనులు అల్లించి చూపించడం ఇటువంటి పరిస్థితులు వివాళాలు చూ చూశాం అందుకని గతంలోనే నేను జూన్ ఒకటో తారీఖునే ఇటువంటి నాకు చట్టింగ్ కాళ్ళు వస్తున్నాయని అప్పటి సీఏ ఒక నెంబర్ ఇచ్చి ఆయన సీఏ గారికి కూడా చెప్పడం జరిగింది దీని మీద వెరిఫై చేసి నాకు ఫేక్ కొడుతున్నాయి ఎవరో ఏంటని కూడా చెప్తున్నా వార్లాగా కూడా చెప్పాను అప్పుడు తర్వాత తదనంతరం వెళ్ళో ఈ మధ్యకాలంలో బాగా నన్ను వేధించడం మొదలితే అప్పుడు వెంటనే నేను మన ఎస్పీ గారికి ఏఎస్పీ గారు చెప్పడం జరిగింది రిటన్గా పోలీస్ స్టేషన్కి కూడా కంప్లైంట్ ఇచ్చాను దానికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్లు ఏమన్నారు ఈ ఆరు నెలల్లో మాకు వాళ్ళకి జరిగిన ట్రాన్సాక్షన్ ప్రతిదీ కూడా అన్నీ కూడా పోలీసు వాళ్ళకి సమర్పించి సమర్పించాను దాని మీద ఎంక్వైరీ చేసి తాకు న్యాయం చేయమని కోరడం జరిగింది నిజం ఇవ్వాలి కాబట్టి రేపన్నా తెలిసింది ఖచ్చితంగా భగవంతుడే ఉన్నాడు మీ అందరినీ కూడా మీడియా పరంగా మీ అందరినీ ఒకటే కోరతా ఉన్నా ఎందుకంటే ఇలాగా ఇటువంటి ఏదైతే ఈ టెక్నాలజీని వాడి చాలా మందిని ఇబ్బంది పడే పరిస్థితులు గతంలో చాలా చూసాం మనం ఇవాళ నేను బాధితుంది బాధితుంది నాలాగా ఇంకొక బాధితుడు ఎవరో కూడా బారిన పడకుండా ఒక ఫేస్ యాప్ ఒక ఇలాగ రకరకాల యాప్లతో అందరినీ వేధించున్న పరిస్థితి నాలాగ ఇంకొక బాధితుడు బాధపడకుండా ఇలాగా ఫేక్ వీడియోలు పెట్టి డబ్బుల గురించి ప్రయత్నం చేసే వాళ్ళకి సాయశాకాలు అందకుండా అడ్డుకట్టు వేయాలని మీరందరూ ఆ దిశగా మీరందరూ సాయ చేయాలని చేయాలని మేమందరినీ కూడా చేతులు జోడించి మేనందరినీ అభ్యర్థిస్తా ఉన్నా